Medak parliament స్థానం అధికార కాంగ్రెస్ కి కొరకరాని కొయ్యలా మారింది. కాంగ్రెస్ ఓడిపోవటం ఖాయం అనుకునే స్థానం లేదా కాంగ్రెస్ కి చుక్కలు చూపించే స్థానం మెదక్ అని తేలిపోయింది. అందుకే ఈ పార్లమెంటు సీటుపై సీఎం Revanth Reddy special focus పెట్టారు. తాజాగా ఆయన మెదక్ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ నేతలతో సమావేశమయ్యారు. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ప్రచార ప్రణాళికలు రూపొందించి ప్రజల్లోకి వెళ్లాలని, పోలింగ్ బూత్ స్థాయి నుంచి ఓట్లు వేయించుకునే వ్యూహంతో ముందుకెళ్లాలని స్థానిక నేతలకు సూచించారు రేవంత్ రెడ్డి. పార్లమెంటు ఎన్నికల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని, పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయాలంటే ముందు పార్లమెంటు ఎన్నికల్లో బలం నిరూపించుకోవాలని ఉపదేశించారు. ఈ ఈక్వేషన్లు చూస్తే ఇక్కడ ఎవరి బలం ఎంతో ఈజీగా తేలిపోతుంది. కానీ లోక్సభ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ని ఎలాగైనా బలహీనం చేసి ఆ మెదక్ సీటు కాస్త తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మెదక్లో బీఆర్ఎస్ ని ఓడిస్తే హరీష్ రావుని కూడా దెబ్బకొట్టినట్టు అవుతుందనేది ఆయన ఆలోచన. గతంలో మెదక్ నుంచి కేసీఆర్ కూడా ఎంపీగా ఎన్నికయ్యారు. గతంలో ఇదే పార్లమెంటు స్థానం నుంచి ఇందిరాగాంధీ కూడా గెలిచారు. అందుకే ఇది హాట్ సీటుగా మారింది. మెదక్ లోక్సభ స్థానానికి కాంగ్రెస్ తరపున నీలం మధు పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యేగా గెలవటంతో ఆయన స్థానంలో వెంకట్రామిరెడ్డిని బరిలో దింపారు కేసీఆర్. ఈ రెండు పార్టీల మధ్య పోరు ఆసక్తికరంగా మారింది. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకి గెలిచే అవకాశం లేకపోయినా ఓట్లు గణనీయంగా చీల్చగలరు. దీంతో కాంగ్రెస్ ఈ సీటుపై మరింత ఫోకస్ పెట్టింది. మెదక్ అసెంబ్లీ స్థానంలో కాంగ్రెస్ గెలిచింది అనుకున్నా అక్కడ బీఆర్ఎస్ ని తక్కువ అంచనా వేయలేం. అంటే మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ బలంగా ఉంది. పటాన్చెరు, సంగారెడ్డిలో బీజేపీకి కూడా ఓటు బ్యాంకు ఉంది. దీంతో మెదక్ సీటు కాంగ్రెస్ కి కీలకంగా మారింది. మెదక్ పరిధిలోని నేతలంతా ఈ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో అమలు చేస్తున్న కాంగ్రెస్ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లకు 5 నేతలతో సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. మొత్తం మీద ఈసారి మెదక్ సీటుపై ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెంచారు.